హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to sri Lakshmi navaneetha vlogs. ఇవాళ అయితే నేను వెజ్ కర్రీస్ అనమాట. ఒకటేమో ములక్కాడ రొయ్యలు, ఒకటి చేపల పులుసు అనమాట. వాటి కోసం అయితే స్టవ్ పైన రెండు స్టవ్లు వెలిగించేసి ఇక్కడ పెట్టుకున్నాను. ములక్కాడ రొయ్యల కర్రీకి అలాగే చేపల పులుసుకి రొయ్యలు అయితే ఉప్పు కారం కలిపి పెట్టేశాను. మసాలా కూడా మిక్సీ పట్టేశానండి. మసాలా అయితే ఏమీ లేదు, అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, చెక్క, యాలకులు, గసగసాలు వీటన్నిటిని కలిపి కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ అయితే పట్టేశానండి. ఇప్పుడు ఈ రెండు కర్రీస్ని అయితే ప్రిపేర్ చేస్తాను రండి. స్టవ్ వెలిగిస్తానండి. ఆల్రెడీ రెండు ప్యాన్లు కూడా హీట్ అయిపోయినాయి. ఇది పులుసు కూర కోసం అనమాట. వెడల్పుగా ఉన్న బాండీ అయితే చేప ముక్కలు ఇరగకుండా ఉంటుందని చెప్పి ఇది పెట్టాను. ఇదైతే పచ్చిరొయ్యలు ములక్కాడ కర్రీకి. ముందైతే దీనిలోకి ఆనియన్ పచ్చిమిర్చీలు వేసేద్దాం. ఆనియన్స్ బాగా వేగేదాకా వేయించుకుందామండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. నేను తీసుకున్న ములక్కాడ రొయ్యలకి ఈ ఉల్లిపాయలు అయితే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. గ్రేవీ బాగా రావాలంటే మనం ఆనియన్ బాగా వేసుకుంటే చక్కగా మనకి గ్రేవీ వస్తుంది. అలా అని మరీ ఎక్కువ వేసుకోకూడదు, తీపి వచ్చేస్తుంది. మనం తీసుకున్న రొయ్యలు ములక్కాడ క్వాంటిటీ చూసుకుని తీసుకోవాలి. అలాగే ఇటుపక్క కూడా పులుసు కాబట్టి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు రెండింటిని కూడా చిన్న మంట మీద వేగనిద్దామండి. ఇక్కడైతే ఆనియన్స్ వేగిపోయినాయండి. ఇప్పుడు దీనిలోకి ఇంకా మసాలా, రొయ్యలు అన్నీ కూడా వేసేసుకుందాం. మసాలా పేస్ట్ అయితే వేసేస్తున్నాం. ఇప్పుడైతే మసాలా వేగిపోయింది. 2 నిమిషాలు అలా కలుపుకున్న తర్వాత ఇంకా రొయ్యలు కూడా వేసేసుకోవాలి. వేసుకుని మసాలా అంతా బాగా రొయ్యలు పట్టేలాగా కలిపేద్దాం.
దీనిలోకి కారం తక్కువగానే వేసానండి, పడుతుంది. మగ్గిన తర్వాత వేస్తాను. ఇలా బాగా కలిపి మూత పెట్టుకుంటే రొయ్యల్లో వాటర్ బయటకు వస్తుంది అనమాట. ఆ తర్వాత ములక్కాళ్ళు అవి వేస్తాను. దీనిపైకి మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఫ్లేమ్ చిన్నగా పెడదామండి. ఇటు పక్కన అయితే చేపల కూర అని చెప్పాను కదా, ఇందులోకి ఏంటంటే అందాక స్టవ్ ఆఫ్ చేశాను. ఈ కూరలోకి చారు పెట్టాలి, కాకపోతే చారు పెట్టాలని చెప్పి మర్చిపోయాను అనమాట. చారు సడన్గా గుర్తొచ్చింది, అందుకని స్టవ్ ఆఫ్ చేశాను. దీన్ని ఆనియన్స్ వేగిపోయినాయి కొద్దిగా, పక్కన పెట్టి చారు పెట్టి తర్వాత కూర చేస్తాను. ఇప్పుడు ఇక్కడైతే చారు పెడతానండి. చారులోకి అయితే టమాటా కూడా ఒకటి వేసుకుంటే బాగుంటుందండి, అందుకని టమాటాను కట్ చేసుకుంటాను. మాకు ఇక్కడ ఈ గచ్చు అయితే ఎప్పుడు నీట్గా తుడుచుకుంటూ కడుక్కుంటూనే ఉంటాం కాబట్టి దీనిపైన కూడా కట్ చేసేస్తాను ఇలాగా. ఇప్పుడు దీనిలోకి టమాటా ముక్కలు, అలాగే చింతపండు కడుక్కున్నాను అనమాట, చింతపండు. అయితే దీనిలోకి కొద్దిగా పసుపు, కళ్ళుప్పు, కారం కొద్దిగా కొంచెం కారం వేసుకోవాలి. అలాగే కరివేపాకు మేము కడిగి పెట్టుకుంటామండి, అందుకని చెప్పేసి నేను కడగకుండానే వేస్తున్నాను. ఆల్రెడీ కడిగేసి పెట్టుకున్న కరివేపాకు. అలాగే కొద్దిగా కొత్తిమీర. ఈరోజు మాది ములక్కాడ రొయ్యలు కర్రీ కదండి, కూరలో వేయడానికి అని చెప్పి ములక్కాడ ముక్కలు కడిగేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఒక 4 ముక్కలు వేసుకున్నాను అనుకో, చారులో చాలా చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా ట్రై చేయండి. ఒకవేళ ఈ ముక్కలు కాకపోయినా సరే దీనిపైన తొక్క తీసేస్తాం కదా ములక్కాడ పొట్టు, ఆ పొట్టుని కడిగేసుకుని వేసుకుంటే చారులో అదిరిపోతుంది అనమాట. అందుకని 4 ములక్కాడ ముక్కలు వేసాను. ఇప్పుడు చారు స్టవ్ పైన పెట్టాడు. ఇంకా అన్నీ వేస్తాం కాబట్టి నిదానంగా చారు మరిగిపోద్ది. ఒకసారి చూద్దామండి ఇటు పక్కన.
చూసారు కదా, చక్కగా రొయ్యల్లో వాటర్ అంతా కూడా ఇలాగా బయటకు వచ్చేసింది. ఇంకా మగ్గే కొద్దీ వస్తుంది అనమాట. ఇప్పుడు దీనిలోకి నేను కారం తక్కువగా వేసానని చెప్పాను కదా, ఇప్పుడు కారం అయితే వేసుకుందాం. వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇలా బాగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ ములక్కాడ ముక్కలను కూడా ఇప్పుడు ఈ రొయ్యలు మసాలాతో బాగా కలిసేలా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుని మూత పెట్టుకుంటే ఇప్పుడు ములక్కాడలు మగ్గుతాయి. అంటే మనం స్టార్టింగ్లో ములక్కాడలు వేసేసాం అనుకోండి, మగ్గుతాయి, కానీ రొయ్యలతో పాటు ఇంకా ఎక్కువగా మగ్గిపోయి విడిపోయినట్టుగా అయిపోతాయి. అందుకని ఇలా కొంచెం మగ్గిన తర్వాత వేసాను అనమాట. ఇప్పుడు వీటిని ఇంకొంతసేపు మగ్గనిద్దాం. కొంచెంసేపు మగ్గితే అప్పుడు వాటర్ వేసేసుకోవచ్చు. మూత పెట్టేసాను. చూద్దామండి ఎంతవరకు మగ్గిందో. ఇంకో సైడ్ అయితే ఇక్కడ చారు కూడా మరిగిపోతుంది. చూసారు కదా, ఆయిల్ పైకి తేరిపోయింది, చక్కగా కర్రీ బాగా మగ్గిపోయింది అనమాట. దీనిలోకి నీళ్లు పోసేసుకుందాం. ఇలా ఒకసారి బాగా ములక్కాడ రొయ్యలు అంతా కూడా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా కలిపేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దీన్ని మూత పెట్టేద్దాం. కాకపోతే కర్రీ అటు సైడ్కి మారుస్తానండి. చారు కొంచెం పెద్ద మంట మీద త్వరగా మరిగిపోతే చేపల పులుసు కూడా వేసేయచ్చు. ఇప్పుడు ఈ చారుని దించుకుని పక్కన పెట్టేస్తున్నాం. కూర అయితే అటు పక్క మార్చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు దీనికి పెద్ద మంట అవసరం లేదు, చిన్న మంట మీదే ఉడుకుతుంది. అందుకని ఇటు పెట్టా. దీనికైతే పెద్ద మంట అవసరం కాబట్టి నేను ఒక్క దెబ్బ దగ్గరే ఉండి 2 మరుగులు మరిగించామంటే చారు ఇంకా అయిపోద్ది అనమాట.
ఇప్పుడైతే ఇక్కడ చారు మరగాలండి. మరిగిన తర్వాత తాలింపు వేసుకుందాం. ప్రస్తుతానికైతే అందాక చారు మరగనిద్దాం.
చారు మరిగిపోయిందండి. మరిగిపోయిన తర్వాత ఇంకా తాలింపు వేసేసి పక్కనైతే పెట్టేశాను. ఆ తర్వాత నేను చేపల పులుసు కోసం ఉల్లిపాయలని కొంచెం మగ్గనిచ్చి స్టవ్ ఆపేసాను కదా, ఆ బాండీని స్టవ్ పైన పెట్టి కొంచెం ఆయిల్, ఆనియన్స్ బాగా వేడైన తర్వాత కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా ఉప్పు కారం కలిపి పెట్టుకున్నాను కదా చేప ముక్కలు, ఆ చేప ముక్కలు అయితే ఆనియన్స్లో వేసేసానండి. వేగుతున్న ఆనియన్స్లో వేసేసి ఒక్కసారి కింద నుంచి పైకి బాగా కలిపేసి మూత పెట్టేసి చిన్న మంట మీద చేపలను అయితే మగ్గనిస్తున్నాను. ఒక పక్క చేపలు మగ్గుతూ ఉండగానే ఇంకొక పక్కనైతే ఉప్పు కారం కలిపిన గిన్నెలోకి చింతపండుని ముందుగానే నేను కొంచెం వాటర్ వేసి వేరే గిన్నెలో నానబెట్టానండి. ఆ చింతపండు ఇందులో వేసేసుకుని చింతపండు రసం అయితే తీసి పెట్టుకున్నాను. అలాగే ఇంకొక పక్కనైతే చేపల పులుసు అంటే జీలకర్ర వెల్లుల్లి కంపల్సరిగా వేసుకోవాలి, నీసు వాసన లేకుండా, అలాగే రుచి రావడం కోసం. అందుకని ఇక్కడ దీనిలో అయితే అంటే మిక్సీలో కాకుండా ఇలా దంచుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అందుకని జీలకర్ర వెల్లుల్లి దంచుతున్నాను. జీలకర్ర వెల్లుల్లి దంచేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడైతే ములక్కాడ రొయ్యలు చిన్న మంట మీద కూరని అవతల పక్క పొయ్యి మీద పెట్టాం కదండి. చక్కగా కర్రీ అయితే ఉటవుటలాడుతూ గ్రేవీతో బాగా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. అదే నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను అనమాట. అలాగే ఇంకొక పక్క అయితే చారు తాలింపు పెట్టానని చెప్పాను కదండి, అది కూడా ఇక్కడ చూపిస్తాను అనమాట. చక్కగా గుమగుమలాడుతూ వేడి వేడిగా పోపు వేసిన చారు కూడా రెడీ అయిపోయింది. అదే ఇక్కడ చూపించాను. చారు రెడీ, అలాగే ములక్కాడ రొయ్యలు గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా చేపల పులుసే బ్యాలెన్స్ ఉంది. ఇక్కడైతే చేపలు ఎంతవరకు మగ్గినాయో చూద్దామండి. చూసారు కదా, నేను వేసిన చేప ముక్కలు చక్కగా ఉప్పు కారంతో బాగా మగ్గినాయి, పైకి ఆయిల్ తేరిందనమాట. ఇప్పుడు ముందుగా చింతపండు రసాన్ని తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని ఇక్కడ నేను చూపించే విధంగా ఇలా చేయి అడ్డు పెట్టి వేసుకుంటూ చక్కగా రసం అంతా కూడా చేపల్లోకి పడుతుంది. అలాగే 1కి 2 సార్లు కొద్దిగా వాటర్ వేసుకుని వేసుకోవాలి చింతపండు రసం. అలా చింతపండు రసం వేసిన తర్వాత నేను ఇక్కడ రోట్లో దంచాను కదండి జీలకర్ర వెల్లుల్లి, ఆ దంచిన జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇప్పుడు మరుగుతున్న చేపల పులుసులో వేసుకోవాలి. ఇలా చక్కగా ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి కడిగి తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే కడుక్కున్న కరివేపాకుని కూడా ఇలా పులుసు మరుగుతున్నప్పుడు వేసుకోవాలి. ఇలా చక్కగా వేసేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలిపేసుకుని ఇంకా మూత పెట్టేసుకోవడమేనండి. మూత పెట్టుకుని ఫ్లేమ్ని మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటే మనకి ఉటవుటలాడుతూ చేపల పులుసు రెడీ అయిపోతుంది. చూసారు కదా ఇక్కడ, అలాగే ములక్కాడ రొయ్యలు, వేడివేడి చారు, అలాగే వేడివేడిగా చేపల పులుసు అన్నీ రెడీ అయిపోయినాయండి. అవే ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇంతేనండి. చూసారు కదా, మా ఇంట్లో అయితే ములక్కాడ రొయ్యలు గ్రేవీ కర్రీ, చారు, అలాగే చేపల పులుసు సూపర్ టేస్టీగా కుదిరే వంటలన్నీ కూడా.
మీ ఇంట్లో ఏం వంటలో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇవాళ నేను చేసిన ఈ రెసిపీస్ అన్నీ కూడా మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా friends? Thank you. Thank you for watching.